చక్కనటువంటి సమయంలో మనం ఉన్న ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము, ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయము మనకి ఒక మాట దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రసంగిలో 5వ అధ్యాయంలో మనం చూస్తే ఏముంది అక్కడ? 1వ వచనములో చూస్తాం మనం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో దేవుని మందిరమునకు పోవునప్పుడు ప్రార్థన చేద్దాం. ప్రభువైన యేసు, మీకు స్తోత్రాలు. ఆశ్చర్యకరమైన నీ ప్రసన్నత మాకు ఈరోజు కావాలి. అట్టి బలమైన కృపను మీరు విడుదల చేయండి. నీ ప్రసన్నత ఈ స్థలమందు నిలబడాలి. నీ ప్రసన్నత ఈ స్థలమందు నిలబడాలి. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అది మీరు అనుగ్రహింపచేస్తారు, మీరు మాట్లాడతారు. నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తాం, ఆమేన్. దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి అన్నాడు. ఒక దగ్గర అపోస్తులైనటువంటి పౌలు అనేటువంటి గొప్ప సేవకుడు ఒక సంఘానికి ఉత్తరం రాస్తూ ఒక్క మాట అన్నాడు. ఆ మాట ఏంటంటే, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట మనం చూస్తాం. ఆ మాట ఏంటి అంటే, ఇదిగో ఈ మూడవసారి మీ యొద్దకు వచ్చుటకు సిద్ధముగా ఉన్నాను. 2 సార్లు వచ్చాడు ఆ సంఘానికి. హల్లెలూయా. మూడవసారి కూడా మీ దగ్గరికి రావాలని ఆశపడుతూ ఉన్నాను నేను అన్నాడు. ఎందుకంటే ఆ సంఘాన్ని స్థాపించిన కాపరి పౌలు గారు కాబట్టి. ఇప్పుడు ఏమంటున్నాడంటే, వచ్చినప్పుడు మీకు భారముగా ఉండను, మీ సొత్తును కాదు మిమ్మునే కోరుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ సొత్తును కాదు మిమ్మును కోరుచున్నాను. అంటే దేవుని మందిరములో నీవు వచ్చినప్పటి నుంచి కూడా దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను కోరుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. చాలా మంది దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు చాలా చండాలంగా రెడీ అవుతారు. అంటే బట్టలు లేనట్టు, ముఖం కడుక్కున్నట్టు, లేకపోతే 3 రోజుల నుంచి భోజనం లేనట్టు, 5 రోజుల నుంచి వారి ఇంట్లో దొంగతనం జరుగుతూ ఉంటే తాగడానికి నీళ్లు కూడా ఉండవు చూడండి. అలా ముఖం పెట్టి చండాలంగా మంచి వస్త్రాలు వేసుకున్నారు. ఎందుకంటే పర్లేదు దేవుని మందిరంకి ఎవరు చూస్తారో అంతే కదా. బట్ ఇక్కడ ఒక విషయం ఏంటంటే, దేవుడు నిన్ను కోరుకుంటూ ఉన్నాడు. అంటే నీవు దేవుని మందిరములో అలంకరింపబడి, శోభాతిశయముగా మెరవబడి, ఆశ్చర్యమైన రీతిలో వెలిగింపబడి ఉంటే ఆయన చూసి ఆనందించేటువంటి దేవుడు. హల్లెలూయా. నీవు ఆభరణములు పెట్టుకున్న ఆయనకి ఇష్టమే. హల్లెలూయా. చక్కని వస్త్రములు ధరించిన ఆయనకి ఇష్టమే. నువ్వు వెలిగింపబడ్డము ఆయనకి ఇష్టమే. ఎందుకంటే నీవు ఇహలోకములో నుంచి ప్రత్యేకింపబడి, ఏర్పాటు చేయబడిన వంశములోనికి పిలవబడి, ఆయన కుమార్తెగా దేవుని మందిరములో నిలవబడ్డానికి ఆయన నిన్ను ప్రత్యేకించాడు గనుక ఆయన కుమార్తెగా నువ్వు ఉండాలంటే ప్రత్యేకమైనటువంటి వైఖరి నీ జీవితంలో ఉండాలి. దేవునికి స్తోత్రం. నీ కాస్ట్యూములో దేవుని మహిమపరచాలి. దేవునికి స్తోత్రం. నీ ఆభరణాలు దేవుని మహిమపరచాలి. దేవునికి స్తోత్రం. నీ ముఖములో ఉన్న ప్రకాశము దేవుని మహిమపరచాలి. హల్లెలూయా. నీవు అనేకులకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు అని దేవుడు ఇజ్రాయేలుతో చెప్పిన మాట నీతోనూ చెప్పాడని గుర్తు చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ పౌలు అంటున్నాడు, మీ సొత్తు నాకు అవసరం లేదు. హల్లెలూయా. మీరు కావాలి, మీరు body to body, body to body నేను ఎదుర్కోవడానికి సిద్ధపడుతున్నాను. I to I అంటే మీ కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడటానికి ఇష్టపడుతున్నాను. నేను మీతో మాట్లాడాలి, చాలా విషయాలు మీతో తర్కించాలి, మిమ్మల్ని సరిచేయాలి, కడగాలి, ఉతకాలి, వాక్యం అనేటువంటి పాల చేత మిమ్మల్ని పెంపారింప చేయాలని అపోస్తులైన పౌలు ఆ సంఘం మీద పెట్టుకున్న భారాన్ని అక్కడ ఉత్తరంలో రాస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవుని మందిరానికి వెళ్తామంటే చాలా మంది కొన్ని గ్లామర్లు కాపాడుకోవడానికి మందిరానికి ఒక వారం వస్తారు, ఒక వారం రారు. ఎందుకంటే పడుకుంటా ఉంటారు. పడుకుంటే గ్లామర్ పెరుగుతుందంట. మరి మూతులు చూసేవారు, రబ్బర్ మూతులు వేసుకుని చండాలంగా ఏమైనా బాగుంటాయంటే ఏదేదో నవ్వులుతూ ఉంటారు చండాలంగా. ఏదో నవిలి భయంకరమైనటువంటి కంపు, రబ్బర్ మూతులు, చండాలమైనటువంటి మూతులు అని అన్నామనుకో మళ్ళీ వారు మనల్ని తిడతారు. ఎందుకండి మనకి బాధ? వాళ్ళకి ఏంటంట, మధ్యాహ్నం 12 వరకు పడుకుంటే ఏమొస్తుందంట? గ్లామర్ వస్తుందంట. ఈ వారం వెళ్ళాం కదా, నెక్స్ట్ వీక్ వెళ్ళొచ్చులే, పర్వాలేదు, నెలలో 2 వారాలు వెళ్తే సరిపోద్ది, 2 వారాలు ఇంటి దగ్గర ఉండి రెస్ట్ తీసుకోవాలి. ఏమొస్తుంది? జుత్తు మొత్తం ఊడిపోయే, బాడీ మొత్తం వాడిపోయే. అవునా కదా? అసలైన విషయం ఏంటి? 65వ కీర్తన 4వ వచనంలో చెప్తాడు, దేవుని మందిరంలోనికి వచ్చినప్పుడు నీ గ్లామర్ రెట్టింపు అవుతా. దేవునికి స్తోత్రం. మందిరానికి వచ్చి ఏం చేస్తారంటే, ఆ పక్క ఆవిడ ఏం చేస్తుంది, వెనక ఆవిడ ఏడు చేస్తుంది, మంచిగా ఆరాధన చేస్తూ ఉంటారు కొంతమంది, భక్తితో తన్మయంతో మునిగిపోయి పరవశించిపోతూ. ఈవిడ ఆరాధన చేయొచ్చుగా, ఈమె చేయి తీసుకెళ్ళి ఆ ముట్లో పెడతారు.
ఈమెకి ఆరాధన లేదు, భక్తి లేదు, ఈమె డిస్కనెక్ట్ లో ఉంది, లేకపోతే అతను డిస్కనెక్ట్ లో ఉన్నాడు. ఈ ఒక చూసినట్లయితే ఎక్కడికో దిక్కుమాలి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు, ఏదో విచిత్రమైన సంబంధాలకు వెళ్ళినప్పుడు చక్కగా నీట్గా రెడీ అవుతారు, లిప్స్టిక్లు పెడతారు, ఐలైనర్స్ పెడతారు, బుజ్జిగా ఉంటారు, చక్కగా ఉంటారు. దేవుని మందిరానికి వచ్చినాడు, మమ్మ అడిగేవా? మీకు అడిగితే ఎవరు వస్తారులే, మన మందిరానికి ఎవరు వస్తున్నారు, అందరూ ముసలి వాళ్ళు చూసేది ఏంటి? అదే కనుక కత్తిలాంటి కుర్రాలు వచ్చారు అనుకో, అప్పుడు ఏం చేస్తాం? ఏమన్నా అంతే కదా, నీట్గా రెడీ అవుతుంది, బాగుందా డ్రెస్, బాగుందా, ఏ ఎలా ఉందా? ఎందుకు? దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ అటెన్షన్ ఎక్కడ ఉందంట? ఇప్పుడు ఎవరో నన్ను చూడాలి. దేవునికి స్తోత్రం. ఎవరో నన్ను చూడాలి అని మందిరంలో అడుగు పెట్టడం చాలా భయంకరమైన విషయం. హల్లెలూయా. అంటే ఎవరో నిన్ను చూడాలనుకుంటున్నావా, కానీ నిన్ను కన్నవాడు నిన్ను చూడాలని అనుకోవట్లా నువ్వు. దేవునికి స్తోత్రం. నిన్ను పిలిచిన వాడు నిన్ను చూడాలనుకోవట్లా, నువ్వు ప్రత్యేకింపబడిన వాడు నిన్ను ఏం చేయాలనుకోవట్లేదు, నువ్వు దేవుణ్ణి కనుదృష్టి నీ మీద ఉండాలనుకోవట్లేదు. అంటే your disconnected. హల్లెలూయా. పక్క వారికి చెప్పండి, your disconnected. హల్లెలూయా. నువ్వు ఆరాధిస్తూ ఉన్నావు, కానీ ఆ ఆరాధనలో ఏమీ లేదంట. ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి సరైన చెప్పండి నెట్వర్క్ నీ దగ్గర లేదు. హల్లెలూయా. నెట్వర్క్ అనేది నీ దగ్గర అంటే వర్క్ చేయటం లేదు. హల్లెలూయా. ఆ నెట్వర్క్ బిల్డప్ అవ్వాలంటే you should have some work. అంటే ఏంటి? నువ్వు ఏదో ఒక పని చేయాలి. దేవునితో కనెక్ట్ అవ్వడానికి, దేవుని కనుదృష్టిలో నువ్వు పట్టడానికి నీ స్వరం ఆయనకి వినబడాలి. దేవునికి స్తోత్రం. మందిరములో నువ్వు కూర్చున్నప్పుడు, నిలబడినప్పుడు, వాక్యము చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు, ఆరాధిస్తున్నప్పుడు దేవుని కనుదృష్టి నీ మీద పడాలి. ఎంత చక్కగా ఆరాధిస్తుంది. అందుకని సొలొమోను సంఘాన్ని ఉద్దేశించి పరిశుద్ధాత్మతో మరి చూసి అభిషేకింపబడి పరమగీతాల్లో రాస్తాడు, ఆమె చక్కని లేడీ అని చెప్తాడు. హల్లెలూయా. ఆమె కనుబొమ్మల గురించి చెప్తాడు, ఆమె పెదవుల గురించి చెప్తాడు, ప్రతి దాని గురించి. అంటే the beauty of holiness అంటే పరిశుద్ధమైనటువంటి అందాన్ని గురించి చెప్తాడు. ప్రియురాలు గురించి దేవుడు అతనితో చెప్తాడు. ఈరోజు చెప్తున్న మాట ఏంటంటే, నీవు కనెక్ట్ చేయబడాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీవు కనెక్ట్ చేయబడాలి అంటే నువ్వు ఎలా ఉండాలంట? చాలా బ్యూటిఫుల్గా రెడీ అయ్యి రావాలి. బ్యూటిఫుల్ రెడీ అవ్వాలంటే అంటే ఎలాగా సిద్ధపడి చక్కగా, అంటే బ్యూటిఫుల్గా రెడీ అవ్వాలంటే మళ్ళీ చెడ్డీలు గట్రా వేసుకొని రాకూడదు. హల్లెలూయా. చెడ్డీలు వేసుకుని వచ్చేస్తారు కొంతమంది. ఏమైందమ్మా అంటే గాలి తగలాలంట. దేవునికి స్తోత్రం. ఏమిటా పాపం నాయనకు అర్థం కాదు. చెడ్డీలు ఏమిటి చండాలంగా. హల్లెలూయా.
కొంతమంది ఒక మందిరంలో చాలా అఫీషియల్ మందిరం ఉంటుంది. ఆయన పెద్ద ప్రవక్త. ఆ మందిరానికి అమ్మాయిలందరూ కూడా చెడ్డీలు వేసుకుని వస్తారు. పోనీ పర్వాలేదు చెడ్డీలు వేసుకుని, కానీ పిర్రలు కనిపించే చెడ్డీలు అదేంటో నాకు అర్థం కాదు. హల్లెలూయా. ఏమిటి ఈ ఆడవాళ్ళ పిల్లలు వాళ్ళకి కనబడితే ఏమిటి దారుణం అంటే చెడ్డీలు వేసుకుంటే వాళ్ళకి ఆనందం. That's not a holiness. హల్లెలూయా. చక్కగా నీకు సంబంధించినటువంటి మేకప్ అంటే పై భాగం చక్కగా అలంకరించుకో, చక్కని డ్రెస్ వేసుకో, చక్కగా లిప్స్టిక్ పెట్టుకుంటే పెట్టుకో, కానీ నీవు అందముగా మందిరములో కనబడాలి. హల్లెలూయా. నీ వస్త్రాలు అందముగా కనబడాలి. హల్లెలూయా. శరీరము కాదు. హల్లెలూయా. నువ్వు పరిశుద్ధ పరచబడి దేవుని మందిరములో వచ్చినప్పుడు ఆయనతో కనెక్షన్ ఏర్పాటు చేయడానికి ఇక్కడ రావాలి. హల్లెలూయా. ఈ 2 గంటలు మనుషులతో నీ కనెక్షన్ కట్ చేసుకో. హల్లెలూయా. ఫోన్స్ తో నీ కనెక్షన్ కట్ చేసుకో. హల్లెలూయా. కాలేజీలో నీ కనెక్షన్స్ కట్ చేసుకో. హల్లెలూయా. ఇహలోక సంబంధమైనటువంటి అటాచ్మెంట్స్ తో నీ కనెక్షన్ కట్ చేసుకో. నువ్వు అందరితో డిస్కనెక్ట్ చేసి దేవునితో కనెక్ట్ అవ్వడానికి నువ్వు సిద్ధపడాలి దేవుని మందిరంలో ఉంటే. హల్లెలూయా. అలా కనెక్ట్ అవ్వనప్పుడు నువ్వు 2 గంటలు కాదు, 10 గంటలు కాదు, ఎన్ని సంవత్సరాల మందిరానికి వచ్చి పోతా ఉన్నా నువ్వు డిస్కనెక్టెడ్ అయ్యి ఉన్నావు. నీ సిమ్ యాక్టివేట్ అవ్వలేదు, నీ నెట్వర్క్ దేవునికి కనెక్ట్ చేయబడలేదు కనుక నీకు రిప్లై రాదు. రిప్లై వస్తుందా? ఫోన్ చేస్తా ఉంటాడు, నాకు అలవాట్లేదేంట్రా నీ ఫోను, సిగ్నల్ లేదురా మామ. ఏం లేదట? సిగ్నల్ లేదు. హల్లెలూయా. ఇప్పుడు ఫోన్ కనెక్ట్ అవ్వాలంటే సిగ్నల్. ఇప్పుడు నీ దగ్గర ఏం లేదంట సిగ్నల్ అంటే దేవునికి చెప్పండి, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన వెతుకుడి. హల్లెలూయా. ఇది కృప కలిగిన కాలం. హల్లెలూయా. అవునా కాదా? తర్వాత అంత్యకాలం వచ్చేస్తాయి. అప్పుడు బైబిల్ గ్రంథాలు దొరకవు, వాక్యం దొరకదు, సేవకులు దొరకరు, పాటలు దొరకవు, మందిరాలు ఉండవు. ఎవడు మరి జీవిస్తాడు దేవునితో? హృదయంలో వాక్యాన్ని నింపుకున్నవాడు. దేవునికి స్తోత్రం. హృదయంలో వాక్యం నింపుకునేవాడు దేవునికి కనెక్ట్ అయిపోతాడు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. హల్లెలూయా. నీవు కనెక్ట్ చేయబడితే, ఒక్కసారి వైఫై కనెక్ట్ అయితే ఏమవుతుంది? డౌన్లోడ్ ఎంత స్పీడ్ అవుతుంది? అవునా కదా? టక్మన్ డౌన్లోడ్ అయిపోతుంది. 3 GB 15 నిమిషాల్లో డౌన్లోడ్ అయిపోతుంది. అంటే ఇప్పుడు చెప్పండి, పక్కవారికి చెప్పండి, if you connect with God. పక్కవారికి చెప్పండి, షేక్ హ్యాండ్ ఇవ్వండి. If you connect with God, hallelujah, your blessing will download. Hallelujah. పక్కవారికి చెప్పండి, if you connect with your God, hallelujah. పక్కవారికి చెప్పండి, if you connect, hallelujah. అందరూ చెప్పండి, పక్కవారు చెప్పండి, ఇంగ్లీష్ నేర్పిస్తా. If you connect, hallelujah, blessings will download into you. Hallelujah. దేవుని ఆశీర్వాదములు నీలోనికి డౌన్లోడ్ చేయబడతాయి. హల్లెలూయా. అది సొత్తుగా మారిపోద్ది. హల్లెలూయా. నగలుగా మారిపోద్ది, ఆశీర్వాదముగా మారిపోద్ది, ఆయుష్గా మారిపోద్ది, ఆరోగ్యంగా మారిపోద్ది, బలముగా మారిపోద్ది.
అవునా కదా? అప్పుడు అంటాడు, యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలము పొందుదురు. దేవునికి స్తోత్రం. వారు నూతన బలము పొందుతారు. హల్లెలూయా. వారు అసలు ఆశ్చర్యపోతారు అన్నమాట. హల్లెలూయా. ఒకసారి పాజ్ అనండి, they they అనండి, they they అనండి, they disconnected అనండి. అంటే డిస్కనెక్ట్ అంటే ఇంగ్లీష్లో ఏంటంటే, తెలుగులో ఏంటి? They disconnected. Of course they're in the presence, వారు మందిరంలో ఉన్నారు, బట్ they disconnected. Signal ఉందా? పక్కవరకు చెప్పండి, సిగ్నల్ ఉందా నీకు? హల్లెలూయా. సిగ్నల్ ఉందా? హల్లెలూయా. కొన్నిసార్లు మనకు కూడా సిగ్నల్ వస్తుంటుంది చూసారా? కొన్నిసార్లు చక్కగా గాలి అంతా రాదు, ఒక్క పెట్టేస్తా ఉంటుంది. ఒక్క పెట్టేస్తా ఉంటే అప్పుడు ఏం చేస్తారంటే, బాబు ఈ బట్టలతో ఎవడు పడతారో బాబు అని చెప్పి నిక్కరు వేసుకుంటే పాపం తెలియదు. నిక్కరు వాడిన తర్వాత ఏంటంటే వెనకత్తల కన్నం పడిపోద్ది పోస్ట్ ఆఫీస్. అప్పుడు వెనకత్తల నుంచి గాలి తడితే ఎలా ఉంటుంది? ఏంటిది? Something connected. హల్లెలూయా. పక్కన చెప్పండి, something that is give cool. అందరూ చెప్పండి, అది ఎలా ఉంటుంది? చల్లగా ఉంటుంది, అవునా కదా? హ్యాపీగా ఉంటుంది, అవునా కదా? అప్పుడు నీకు ఎలా ఉంటుంది? హ్యాపీగా ఉంటుంది. If you connected, హల్లెలూయా. పక్కన చెప్పండి, if you connected with God, హల్లెలూయా, నీకు ఎలా ఉంటదంటే ఆరోగ్యము నీలోనికి, ఆనందం నీలోనికి వచ్చేస్తుంది. హల్లెలూయా. ఆశీర్వాదం నీలోనికి వచ్చేస్తుంది. ఎవడు పక్కన ఉన్నా లేకపోయినా ప్రత్యేకమైన ధైర్యము నీలోనికి వచ్చేస్తుంది. అందరూ చెప్పి, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారు. హల్లెలూయా. యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన నూతన. ఈరోజు బలము లేని జీవితాలు అయిపోయినాయి. ఎవరు బలం ఉందా? యవనస్తుల్లో బలం ఉందా? సొమ్మసిల్లిపోతున్నారు. ఎండకెళ్తే తట్టుకోలేకపోతున్నారు, చలి అయితే తట్టుకోలేకపోతున్నారు. అవునా కదా? అవునా? యవనస్తులు బలం ఉందా? మనం తినే ఫుడ్లో బలం ఉందా? అయితే నువ్వు ప్రార్థన చేసి ఆ ఫుడ్ తింటే, పక్కవారు చెప్పండి హల్లెలూయా. నువ్వు దేవుని మందిరములో కనెక్ట్ చేయబడి something you have to download from God. అంటే దేవుని దగ్గర నుంచి ఏదో డౌన్లోడ్ చేసుకుని బయటికి వెళ్ళి నువ్వు శపింపబడిన ఆహారాన్ని తిన్నా. హల్లెలూయా. అప్పుడు సంథింగ్, పక్కన చెప్పండి, సంథింగ్. హల్లెలూయా. You must. నువ్వేం చేయాలంటే ఇక్కడి నుంచి ఏదో తీసుకుని పోవడానికి వచ్చినావు. హల్లెలూయా. అందుకే యేసయ్య చెప్పాడు, పనివాడు జీతమునకు పాత్రుడు. హల్లెలూయా. పని చేయువానికి జీతము రుణమే కానీ భత్యమని కానీ దానమని కానీ ఎంచబడదు. హల్లెలూయా. అంటే నీవు ఇక్కడ పని చేయాలి. ఎక్కడ? మందిరంలోనికి వచ్చిన తర్వాత పని చేయాలి. ఆ పని పేరు అంటే తెలుసా? శ్రద్ధగా పని చేయవాడు ఏలుబడి చేయును. హల్లెలూయా. పక్కన చెప్పండి, శ్రద్ధగా పని చేయవాడు ఏలుబడి అంటే అధికారిగా మారిపోతాడు. నువ్వు ఇక్కడ పని చేయాలి. పక్కవారికి షేక్ హ్యాండ్ గట్టిగా హల్లెలూయా. నీవు ఇక్కడ పని చేయి. హల్లెలూయా. ఆ పని పేరేంటో తెలుసా? దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించి నువ్వు ఆయన దగ్గర నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఆరోగ్యం లేకపోతే ఆరోగ్యం, ఐశ్వర్యం లేకపోతే ఐశ్వర్యం, భవిష్యత్తు లేకపోతే భవిష్యత్తు, రోగ నిరోధక శక్తి లేకపోతే రోగ నిరోధక శక్తి.
సరైనటువంటి బలము లేకపోతే సరైన బలము డౌన్లోడ్ చేసుకోవాలి తప్ప పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎదురు వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు ఆడేం బట్టలు వేసుకోండి, ఈడేం బట్టలు వేసుకోండి, అవన్నీ నీకు అనవసరం. ఒకసారి మనుషులు చూస్తారు. చాలా మంది ఏం చేస్తారంటే దైవ సేవకుడిని చూస్తారు. అపోస్తలుడైన పౌలు చెప్పాడు 12:14 ఏమంటున్నాడు? నీ హల్లెలూయా. ప్రవర్తన అంటే అర్థం ఏంటి? దేవుని మందిరంలో ప్రవర్తన ఏముంటుంది? అవునా కదా? దేవునితో కనెక్ట్ చేయబడినప్పుడు ఎవరిని చూడవు ఇంకా. హల్లెలూయా. చూసిన పవిత్రంగా ఉంటది. అవునా కదా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు ఏమంటున్నాడు? ఒక ఆమె ఉంది. కొంత చాలా మంది అంటారు, ఆడి హిస్టరీ మొత్తం నాకు తెలుసు, తెలిసి ఏం పీకుతావు అని అన్నాం అనుకో, అదేంటంటే అలా మాట్లాడుతారు, మనకెందుకు ఆ బాధ? అవునా కదా? దేవుని స్తోత్రం. సరే, నా హిస్టరీ నీకు తెలుసు, నీ హిస్టరీ నాకు తెలుసు. What you flock అంటే నువ్వేం చేస్తున్నావు? ఆడిని చూడటానికి వస్తున్నావు. అవునా కదా? నిలబడేవాడు మనుష్యుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నిలబడేవాడు ఎంతటి వాడైనా సరే, సతీష్ కుమార్ గారు నిలబడినా, ప్రవీణ్ కుమార్ నిలబడినా, ఎంత పెద్ద దైవజనుడు నిలబడినా సరే అతడు మనుష్యుడు. హల్లెలూయా. అతడిలో ఉన్న మాటలు దేవునివి. నీవు ఈ స్థలముకు వచ్చావంటే దేవునితో కనెక్ట్ చేయబడ్డానికి వచ్చావు. నిన్ను దీవించాలన్నా, బాగు చేయాలన్నా, నిన్ను ఆరోగ్యంగా ఉంచాలన్నా, నీ స్థితిని లేపాలన్నా, దింపాలన్నా ఆయనతో ఉంటది కనుక నువ్వు మనుషుల వైపు చూడద్దు, మనుషుల కన్నులు చూడద్దు, మనుషుల పెదవులు చూడద్దు, మనుషుల వైపు చూడద్దు, హిస్టరీ చూడదు, బ్యాక్గ్రౌండ్ చూడద్దు. నిన్ను నిర్మించిన వాడి స్థలంలో నిన్ను పెట్టాడు కనుక ఆయన చూడటానికి ట్రై చేసి నీ కన్నులు ఓపెన్ చేస్తే అప్పుడు నీ కనెక్షన్ ఏర్పడుతుంది. హల్లెలూయా. నీ కనెక్షన్ ఏర్పడింది అనుకో, ఇంకెవడో డిస్కనెక్ట్ చేయలేదు. అందుకు కదా మనం మందిరానికి వచ్చేది. హల్లెలూయా. ఏమంటారు? 65 కీర్తన 4వ వచనం చదివి ముగిద్దాం త్వరితంగా.
నీ ఆవరణములలో నివసించినట్లు
నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పాటు చేసుకుని చేర్చుకునేవాడు ధన్యుడు. ఎందుకంట ఇప్పుడు ఏం చేశాడు పక్క వాళ్ళు చెప్పండి? నీ ఆవరణములో నివసించినట్లు ఏర్పాటు అయిపోయింది, అవునా కదా? చేర్చుకోవడం అయిపోయింది. ఇప్పుడు మూడో విషయం ఏంటి? ధన్యులుగా మారాలి. హల్లెలూయా. ఏర్పాటు అయిపోయింది, చేర్చుకోవడం అయిపోయింది, ధన్యులుగా మారాలి. ఎందుకు? ధన్యులుగా మారితే ఏముంటది? కింద ఉందో మాట, నీ పరిశుద్ధ ఆలయము చేత, నీ మందిరంలోని మేలు చేత.
నీ పరిశుద్ధాలయం నీ మందిరములో నేను
మందిరంలో మేలు ఉన్నాయి, నువ్వు రాకపోతే మేలు ఉండవు అంతే. దేవుని స్తోత్రం. అలా పందిలో అలా పడుకున్నావు అనుకో, కొంతమంది ఏముండదు వాళ్ళకి. యవన ప్రాయం పోయి ముసలితనం వచ్చేస్తుంది ఎక్కువ నిద్రపోతే. మధ్యాహ్నాలు ఎక్కువ నిద్రపోతే షుగర్ వస్తుంది తెలుసా మీకు? గంటల గంటలు మధ్యాహ్నం నిద్రపోయామనుకో షుగర్ అటాక్ అవుద్ది. అది నిద్రపోయే సమయం కాదు, రాత్రి నిద్రపోవాలి. దేవునికి స్తోత్రం. రాత్రి నిద్రపోవాలి. రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు నిద్రపోవాలి.
గట్టిగా తినేస్తాను, ఒక 2-3 బకెట్లు వేసేస్తాను, కుమ్మేస్తాను, పడుకుని పోయావనుకో, వెంటనే ఏం చేస్తుందంటే నీకోసం బకెట్తో పాటు చక్కెర కూడా యాడ్ అవుతుంది. హల్లెలూయా. అది మనం ఆరోగ్యం అనుకుంటాం. దేవుని మందిరములో మేళ్ళు ఉన్నాయి. ఆమేన్. దేవుని మందిరంలో మేళ్ళు ఉన్నాయి కనుక అక్కడికి వచ్చి ఆయనతో కనెక్ట్ అయితే మేళ్ళు తీసుకుని వెళ్ళిపోతాం. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. మేలులు తీసుకుని, అందుకే ఒక మాట చెప్పి నేను ముగించేస్తా ప్రియులారా. Thank you. చూడండి, 89:7లో పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూనున్న వారందరికంటే భయంకరుడు అనే మాట చూస్తాం. ఇప్పుడు ఎక్కడున్నామంట మనందరం? ఎలా అంటే దేవునికి దూతలుగా ఉన్నాం. హల్లెలూయా. పరిశుద్ధ దూతల సభ. మందిరం అంటే ఏంటి? పరిశుద్ధ అంటే ఇప్పుడు ఏంటి? మీరున్నారు, మీకు కనబడకుండా దేవదూతలు కూడా మీతో కూర్చుంటాయి. హల్లెలూయా. ఇప్పుడు వాళ్ళతో కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? మీటింగ్ లో ఉన్నాడు అనమాట. హల్లెలూయా. ఈ మీటింగ్ లో ఉండేటప్పుడు, మాట్లాడేటప్పుడు ఆయన ఎలా ఉన్నాడంట? మిక్కిలి భయంకరుడు. ఆ భయంకరుడు ఎలాగంట? చుట్టూ ఉన్నవారంటే ఎవరు? చుట్టూ ఉన్నవారు ఎవరు? చాలా ఉన్నాయి కదా, చాలా దేవుళ్ళు ఉన్నారు, చాలా గొప్ప కాదు. వారందరికంటే ఇతడు భీకరుడు. హల్లెలూయా. వాళ్ళు అద్భుతాలు చేశారు, ఆశ్చర్య కార్యాలు చేశారు, కానీ సృష్టిని సృష్టించేవాడు ఒకడు లేడు అక్కడ. హల్లెలూయా. సృష్టిని సృష్టించిన వాడు నా యేసయ్య. దేవునికి స్తోత్రం. ఆయన ఏర్పాటు వేరు, ఆయన ప్రత్యేకత వేరు. కనుక ఈయన భీకరుడు. ఈ భీకరుడు ఏం చేస్తున్నాడంటే దేవదూతల క్లాస్ తీసుకుంటున్నాడు, పక్కనే కూర్చుంటే. తెలుసా మీకు? మెసెంజర్ అనేటువంటి దేవదూత, హీలింగ్ అనేటువంటి దేవదూత, స్వస్థపరిచే దేవదూత వేరు, మెసెంజర్ అనేటువంటి దేవదూత వేరు, తర్వాత పీస్ అంటే సమాధానపరిచేటువంటి దేవదూత వేరు. ఈ దేవదూతలన్నీ ఎక్కడ ఉంటాయి? ఎక్కడ ఉంటాయి? వాళ్ళతో ఎవరు మాట్లాడతారు? ఎక్కడున్నాం మనం? పరిశుద్ధ దూతల మందిరం అంటే పరిశుద్ధ దూతల సభ. ఆయన మిక్కిలి భీకరుడుగా ఉంటాడు. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు? ఎందుకు వచ్చావు? అందరినీ తీర్పు తీర్చడానికి నీకు ఎవడిచ్చాడు అధికారం? హల్లెలూయా. వాళ్ళని వీళ్ళని వీళ్ళని తీర్పు తీర్చిన అవసరం నీకు లేదు. నువ్వు కనెక్ట్ అవ్వడానికి వచ్చావు. హల్లెలూయా. కనెక్ట్. హల్లెలూయా. నువ్వు కనెక్ట్ అయితే, అందుకే పౌలు చెప్పాడు, ముగించేస్తా, నేను మిమ్మల్ని అడగటం, మీ సొత్తును అడగట్లేదు, మీరు కావాలి నాకు. హల్లెలూయా. మీరు చాలా డిస్కనెక్టెడ్ పీపుల్ అయిపోయారు. మూడోసారి మీ యొద్దకు వస్తున్నాను. హల్లెలూయా. నిలబడండి అక్కడ. నిలబడుతున్నావా నువ్వు? దేవునికి స్తోత్రం. దేవుని మందిరంలో డిస్కనెక్ట్ అయిపోతే నువ్వు ఎక్కడికి వెళ్ళినా డిస్కనెక్ట్. హల్లెలూయా. దేవుని మందిరంలో కనెక్ట్ చేయబడితే నువ్వు ఎక్కడికి వెళ్ళినా కనెక్ట్ అవుతావు. నీ అన్ని పరిస్థితులు ప్రతికూలంగా మారిపోయినా అనుకూలంగా మార్చేస్తాడు. దేవునికి స్తోత్రం. అనుకూలంగా మార్చేస్తాడు. హల్లెలూయా. అనుకూలం, అంతా అనుకూలం.
ఓకే, ప్రార్థన చేసుకుందాం. మీకు అర్థమైంది వాక్యం. దేవుని స్తోత్రం. మాట్లాడి మోకరించి ప్రార్థన చేసుకుందాం.